టువర్డ్స్ ఇది జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్. సో ఎంత రద్దీ ఉంటుందో మనకు తెలిసిందే. అట్లాంటిది సగం అంటే హాఫ్ ఆఫ్ the road ఈ కార్స్ ఆక్యుపై చేయడం వల్ల ట్రాఫిక్ జామ్ కూడా చాలా ఎక్కువ అవుతుంది. ఒకటి మార్నింగ్ అవర్స్ అంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఆ తర్వాత ఈవినింగ్ అవర్స్ వాళ్ళు ఇంటికి వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఇట్లా చాలా రద్దీగా ఉంటుంది. అందుకని దీనికి ఒక పరిష్కార మార్గంగా అండ్ ఒక పైలట్ ప్రాజెక్ట్ లాగా ఇక్కడ KBR పార్క్కి ఆనుకునే ఒక చిన్న పార్కింగ్ ప్లేస్ లాంటి దాని ప్లేస్లో ఈ సిస్టమ్ని అయితే ఏర్పాటు చేసిండ్రు. అంటే బేసికల్లీ ఇది ఏంటి అని అంటే మనం చూడొచ్చు స్పష్టంగా, ఇది ఒక కార్ పట్టే అంత ప్లేస్, అంటే ఒక బేస్మెంట్ లాగా. కార్ ఫస్ట్ ఇందులోకి పార్క్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత నెక్స్ట్ పైనకు వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఇంకో కార్ వచ్చిన తర్వాత ఆ నెక్స్ట్ దాంట్లో పార్క్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ చూస్తే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడి నుంచి అంటే 1 2 3 4 5 6 పూర్తిగా 6 బ్లాక్స్ ఉన్నాయి అనుకోవచ్చు, ఆర్ 6 లేన్స్ ఉన్నాయి. టోటల్గా దీంట్లో ఆక్యుపెన్సీ వచ్చేసి 72 కార్లు. ఎట్ ఏ టైం 72 కార్స్ని పార్క్ చేసే వ్యవస్థను ఇక్కడ ఏర్పాటైతే చేయడం జరిగింది.